ఈ ఓరియో బిస్కెట్ తో ఓరియా ఐస్ క్రీమ్ చేసేద్దాం ఫ్రెష్ క్రీమ్ పోసేద్దాం ఇప్పుడు బాగా కలుపుకోవాలి కండెన్సర్ మిల్క్ పోసేద్దాం స్వచ్ఛమైన పాలు కొంచెం వెనిలా పౌడర్ ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఈ ఓరియో బిస్కెట్ని స్మాష్ చేసుకుందాం కొంచెం ఓరియో బిస్కెట్స్ పైన వేద్దాం ఒక ఐదు గంటలైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి బాగా అబ్బాయి ఫ్రిడ్జ్లో ఇక్కడైతే ఉందే అబ్బా ఐస్ క్రీమ్ బా తిన చేసింది ఎవరే కానీ భలే చేశారు ఫ్రెండ్స్ నేను దోదాయం చేసిన ఎలా ఉందో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి